అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్న సందేశం ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాను. ప్రియులారా, ఈ రోజున్న మనకి బిజీ స్కెడ్యూల్లో దేవునితో గడపడం చాలా కష్టమైపోతుంది. ఆయన సహవాసాన్ని అనుభవించడం చాలా కష్టమైపోతుంది. ఇది క్రైస్తవ్యంలో ఎంతో బాధాకరమైన విషయం. దేవునితో సన్నిహిత సహవాసం అనేది ఎంత ప్రాముఖ్యమైనదో భక్తుల జీవితాలు చూస్తున్నప్పుడు మనకు అర్థమవుతుంది. అయితే ఈ కార్యక్రమంలో మేము ప్రతి ఉదయకాల సమయంలో కూడుకుంటూ, అంటే కాన్ఫరెన్స్ ద్వారా ఎక్కడెక్కడ ప్రాంతాల నుండో కూడుకొని దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుణ్ణి ఆరాధిస్తూ, దేవుని వాక్యంతో మా దినం ప్రారంభించడానికి దేవుని కృపను బట్టి దేవుడు మాకు అవకాశం ఇచ్చి ఉన్నారు. అయితే ఇది గత 5 సంవత్సరాలుగా జరుగుతుంది. అయితే మేమందరం అనుకున్న ఒకరోజు ప్రత్యక్షంగా కలుసుకొని ఒక నైట్ అంతా దేవునితో గడపాలి, ఆ రాత్రంతా దేవుని సన్నిధిలో దేవుని ఆరాధిస్తూ గడపాలి అనే ఒక మంచి సదుద్దేశంతో మేమందరం కూడా కూడుకొని మా సహోదరి ఇంట్లో ఈ విధంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఆ కుటుంబం మాకెంతగానో సహకరించి చక్కగా ఈ కార్యక్రమం జరుపుకోవడానికి, ఇంత విజయవంతంగా కార్యక్రమం జరగడానికి దేవుడు ఎంతగానో కృప చూపించి ఉన్నారు. ఆయన మహిమార్థమై కార్యక్రమం జరిగింది. అలాగే ఆ రాత్రంతా దేవునితో ఆ సన్నిహిత సహవాసం అనుభవిస్తూ ఉన్నప్పుడు ఎంతో ఆనందం, కంటి మీద కునుకు కూడా రాకుండా దేవుణ్ణి స్తుతించడానికి, ఆయన వాక్యంతో గడపడానికి దేవుడు మాకు అనుగ్రహించిన ఈ గొప్ప ధన్యత భాగ్యాన్ని బట్టి ఆయన ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. దీనికి ఏం పేరు పెట్టుకుంటారో నాకైతే తెలియదు, కానీ ఒక రాత్రంతా దేవునితో గడపాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకొని విజయవంతంగా ఆయన మహిమార్థమై కార్యక్రమం జరిపించుకున్నాం. దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.